హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగల తాలింపండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. దీనిని దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి, అలాగే స్నాక్స్గా కూడా తినచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా శనగలను అయితే నానబెట్టుకోవాలండి. 4 నుంచి 5 గంటల సేపు నానాలండి. అలా నానితేనే శనగలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. లేదు అనుకుంటే కుక్కర్లో కూడా వేసేయచ్చండి. శనగలు త్వరగా నానిపోవాలంటే అందులో ఏదైనా ఇనప వస్తువు వేయండి. లేదు అంటే పేపర్ వేసిన శనగలు అనేవి కొంచెం తొందరగా నానిపోతాయి. ఇప్పుడైతే ఒక కుక్కర్లో అయితే వేసేసుకోండి, మనకి త్వరగా అయిపోతుంది. లేదు అంటే నార్మల్గా అన్నా ఉడికించుకోవచ్చు. శనగలు బాగా కడిగేసి అప్పుడైతే శనగలను అయితే తీసుకోవాలి. శనగలు వేసేసాక అందులో 2 గ్లాసులు వాటర్ని అయితే వేసుకోండి. బాగా ఎక్కువ వేయనవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. మూత పెట్టి 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. శనగలు అనేవి త్వరగానే ఉడికిపోతాయి. అలా ఉడికిపోయాక ఆవిరిని అయితే తీసేయండి. ఆవిరి తీసేసాక విజిల్ తీసేసుకుని శనగలు ఉడికాయా లేదో చూసుకోండి. నాకైతే శనగలు బాగానే ఉడికిపోయాయి. ఇప్పుడు దీనికైతే పోపునైతే పెట్టుకోవాలండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆయిల్ని అయితే వేసుకోవాలి. అందులోనే పచ్చెనపప్పు, మినపప్పును కూడా వేసుకోండి. అవి కొంచెం సేపు వేగనివ్వండి. ఇందులో వెల్లుల్లిపాయన అయితే వేయడం లేదండి, దేవునికి నైవేద్యం కాబట్టి వేయడం లేదు. కావాలి అంటే వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటిని కూడా వేసేసి కొంచెం సేపు వేగనివ్వండి. ఇందులోనే పసుపును కూడా వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ పోపులన్నీ వేగిపోయాయి. ఇప్పుడు శనగలను అయితే వేసేయండి. శనగల్లో వాటర్ ఉంటే ఉంచేసుకోండి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం వాటర్ ఉంటే ఉంచేసుకోండి. వాటర్తో పాటు వేసేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. కొంచెం సేపు మగ్గించుకోండి. మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం సేపు మగ్గాక ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. సాల్ట్ వేసేసి ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలండి. అంతేనండి, శనగల తాలింపు అయితే సింపుల్గా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నీళ్ళు దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనిస్తే సరిపోతుందండి. శనగల తాలింపు అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దేవునికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. అంతేనండి వీడియో.